ఒకే మాట 10 మంది వినొచ్చు, కానీ 10 మంది ఆ మాటను అంగీకరిస్తారన్న నమ్మకం లేదు. నీకు ఉన్నాయి చెవులు, నాకు ఉన్నాయి, నీ చెవుల్లోనూ పడుతుంది, ఇది నా చెవుల్లోనూ పడుతుంది. ఈ లైవ్ ద్వారా ప్రపంచంలో చాలామంది చెవుల్లో పడుతుంది కదా. కానీ ఎంతమంది చెవుల్లో పడుతుందో అందరూ వింటున్నారా? వింటారా? చెవిన పడ్డ ప్రతివాడు వింటాడేంటి? వినడు కదా. అందుకే యేసుప్రభు ఏమన్నారు? చెవి గలవాడు వినుగాక. అంటే ఆయన అర్థం ఏంటంటే, ఈ చెవి ఉండడం ముఖ్యం కాదురా నాయన, వినగలిగే ఆ చెవి ఉండడం ముఖ్యమని. కాబట్టి మనం చెవి గలవారము అయితే, అవును ప్రభా జీవితం చాలా చిన్నది, చూస్తే టక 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 అయిపోతుంది, కళ్ళ ముందే కాలం గడిచిపోతుంది, ప్రభువా నేను నీ కొరకు వాడబడే గుంపులోనే ఉంటాను, నేను నీ చిత్తాన్ని జరిగించే బలమైన పాత్రగా ఉంటాను, ఒక సాధనంగా నేను ఉంటాను, ప్రభువా నన్ను నీ పనిలో నియమించు, నిలబెట్టు, వాడుకో, నన్ను కూడా ఏ పని కొరకు వాడుకుంటావో వాడుకో, అర్హమైన పాత్రగా నన్ను వాడుకో అనే భావన ఎవరిలో బలంగా నాటుకుంటుందో వారు అలా తనను తాను ఏం చేసుకుంటారట? సిద్ధం చేసుకుంటారు. పెళ్లి కొడుకు వస్తున్నాడు అని తెలియగానే పెళ్లి కూతురు ఎలా ఉంటుంది చెప్పండి? మునిపటి కంటే ఆకర్షణీయంగా, రైట్? మునుపటి కంటే అందంగా తనను తాను సిద్ధం చేసుకుంటుంది వధువు. కారణం, ఇంప్రెస్ అయిపోవాలి వచ్చినాడు, అది వధువు యొక్క ఆలోచన. అందుకే తనను తాను సిద్ధం చేసుకుంటుంది. ఇన్ the same sense, దేవుని యొక్క మనసు గెలవాలనుకునే ప్రతి ఒక్కరు కూడా తమ్మును తాము అలాగే సిద్ధం చేసుకుంటారు. నేను దేవుని మనసు గెలవాలి, ఆయన నన్ను ఒక అర్హమైన పాత్రగా చూడాలి, ఆయన చిత్తాన్ని జరిగించడానికి నేను వాడబడాలి. అప్పుడు ఏం చేయాలి? నీలో ఉన్న టాలెంట్ బయట తీయాలి. ప్రతి ఇనప మొక్క కొడవలి కాదు, ప్రతి ఇనప మొక్క కత్తి కాదు, ప్రతి ఇనప మొక్క గొడ్డలి కాదు, ప్రతి ఇనప మొక్క గుణపం కాదు. ఏ ఇనప మొక్క పదును పెట్టడానికి ఇష్టపడిందో, ఏ ఇనప మొక్క కాల్చబడటానికి ఇష్టపడిందో, ఏ ఇనప ముక్క సాగగొట్టబడటానికి ఇష్టపడిందో, ఏ ఇనప ముక్క సమ్మెట దెబ్బలు తినటానికి ఇష్టపడిందో అది మాత్రమే ఒక మంచి పనిముట్టుగా, మంచి ఆయుధంగా, మంచిగా మారుతుంది. యజమానుడు దాన్ని వాడుకుంటాడు. నేను అలాగే ఇనప ముక్కలాగే ఉంటా, ఒక తొట్టులో పడుంటా, ఒక మూల పడుంటా అంటే ఎప్పటికీ అలానే ఉంటావు, కొన్నాళ్ళకి తుప్పు పట్టిపోతావు, అంతే, ఏ ఉపయోగం లేకుండా అయిపోతావు. అంటే నిర్ణయం నీదే. నిర్ణయం ఎవరు తీసుకోవాలి? నువ్వే తీసుకోవాలి. నిర్ణయం ఎవరు తీసుకుంటారు? నిన్ను ఎవరు ప్రోత్సహిస్తారు? రోజు నీకు ఎవరైనా గాలి కొడతారా? నీకు ఎవరైనా గ్యాస్ ఎక్కించడానికి ఏమైనా టైర్వా, ట్యూబువా? నేనేమి చేయగలను? మనకు రావాల్సిన ఒకే ఒక ఆలోచన, ప్రభువా నేనున్నాను, నేనేం చేయగలను? ఈ పనిలో నేను నిష్ణాతురాలని, ఈ పనిలో నేను నిష్ణాతుడిని, అది నాకు అప్పగించేయండి అని అడగాలి. అయ్యా ఈ పని నాకు అప్పగించండి, చిన్నదా పెద్దదా మనకు అనవసరం, ఆ పని నాకు అప్పగించండి, నేను సమర్థవంతంగా నిర్వహిస్తాను, నేను మాట్లాడగలను, నేను కమ్యూనికేట్ చేయగలను, కాబట్టి ఆ కమ్యూనికేట్ చేసే పని నాకు అప్పగించండి, నేను నిర్వహిస్తాను. నేను శారీరక శ్రమ చేయగలను, ఆ శారీరక శ్రమ చేసే పని ఏదైనా ఉంటే నాకు అప్పగించండి, నేను దాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తాను. నేను కోఆర్డినేట్ చేయగలను, ఆ కోఆర్డినేట్ చేసే పని నాకు అప్పగించండి, నేను కోఆర్డినేట్ చేస్తాను. అసలు నువ్వు దేనిలో సమర్థుడివి, దేనిలో సమర్థురాలివి, ఏ పనిలో నిష్ణాతుడివి, నిపుణత గలవాడివి, నీకు నువ్వే టెస్ట్ చేసుకుని, ప్రభువా ఈ జాబ్ నాకు కావాలి, ఎందుకంటే ఈ జాబ్ చేసే అర్హత నా దగ్గర ఉంది.